చాలామంది గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయను కొడుతూ ఉంటారు. కొన్ని శుభకార్యాల్లోనూ పండగలలోనూ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. దేవుడి గుడికి వెళ్ళినా కొబ్బరికాయ కొట్టకపోతే ఆ పూజ అసంపూర్ణం. అసలు దేవుడి దగ్గర కొబ్బరికాయని ఎందుకు కొడతారో తెలుసా? అంతేకాదు, కుళ్ళిన కొబ్బరికాయ పువ్వు వచ్చినా కొబ్బరికాయ ఎలాంటి ఫలితాలను ఇస్తుందో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం గుడిలో ప్రత్యేకంగా కొబ్బరికాయలు కొట్టడానికి కారణం, కొబ్బరికాయలు తలపై మూడు కళ్ళు ఉంటాయి. మనిషిలోని మూడు చెడు గుణాల చిహ్నంగా భావిస్తారు. అంటే మనిషిలోని అహంకారం, దురాశ, మాయ. ఆలయంలో కొబ్బరికాయను పగలగొట్టేటప్పుడు నాలోని చెడు గుణాలను నీ ముందు ఇలా పగలగొడుతున్నాను స్వామి అని అర్థం. పూజలో లేదా ఆలయంలో కొబ్బరికాయ కొట్టడం వెనుక ఉన్న ప్రధాన ఆలోచన ఇదే. మూడు కళ్ళు శ్రీ మహావిష్ణువు, శివ, బ్రహ్మలను సూచిస్తాయని చెబుతారు. దేవుడికి కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వచ్చినట్లయితే అది శుభప్రదమని అంటారు. బంగారం, భౌతిక సంపదల కలయికైనా కొబ్బరికాయ నుంచి పువ్వు పడితే లాభాలను తెస్తుందని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. కనుక మీరు పూజకు కొట్టే కొబ్బరికాయలో పువ్వు ఉంటే ఎగిరి గంతు వేసి ఆనందంగా జీవించవచ్చు. దేవుడికి కొబ్బరికాయను కొట్టినప్పుడు అది కుళ్ళిపోతే మన మనసు వెంటనే చాలా ఆందోళన చెందుతుంది. ఏదైనా చెడు జరుగుతుందేమో అని భయాందోళనలు కలుగుతాయి. కొబ్బరికాయ పగలగొడితే ఆ కొబ్బరికాయ కుళ్ళిపోతే కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు అది కుళ్ళిపోతే మీరు దానికి సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఇలా జరగడం వల్ల మీ నుంచి, మీ కుటుంబ సభ్యుల నుంచి దుష్ట శక్తులను, చెడు దృష్టిని తొలగిస్తుందని అర్థమట. అదేవిధంగా పూజా సమయంలో కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే దాని అర్థం తరచూ వచ్చే అనారోగ్యం, చెడు కలలు, చెడు శకునాలు, చెడు దృష్టి తొలగిపోతుందని అర్థం. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ కుళ్ళినట్లయితే దాని గురించి మీరు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మీ మనసులో ఆందోళన నెలకొంటే దాన్ని కూడా ఒక సులభమైన పరిష్కారం ఉంది. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కుళ్ళిపోతే ఏ కోరికతో కోరుతున్నామో అది జరుగుతుందో లేదో అని బాధపడుతుంటే మీరు అస్సలు ఆందోళన చెందకండి. అందుకు బదులుగా రోజులో ఐదుగురికి లేదా ఏడుగురికి ఆహారాన్ని అందించండి. తర్వాత మళ్ళీ అదే కోరికను దేవునికి తెలియజేస్తూ మరొక కొబ్బరికాయను కొని పగలగొట్టండి. అప్పుడు మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. అన్ని దానాల్లో ఉత్తమ దానం ఆహారమే.